నమస్తే సార్, మీ పేరు?
నమస్తే సార్, నా పేరు సైదులు అండి.
ఎక్కడండి?
మాది నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం.
ఓకే, మీకు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అండి?
నేను గ్రాడ్యుయేట్ అండి. నాకు ఎమ్మెల్సీ ఓటు ఉన్నది.
గతంలో వేశారా ఓటు?
ఆ గతంలో వేసాం సార్.
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్సీ బై ఎలక్షన్ జరుగుతూ ఉంది.
అవును సార్.
ఇందులో 52 మంది పోటీ చేస్తూ ఉన్నారు. మీరు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
సార్, మేజర్గా ఏంటంటే ఇప్పుడు గతంలో గత పాలకులు చేసిన పాపాలకి ఇప్పుడు ఏంటంటే మామూలుగా విద్యా వ్యవస్థ అంతా ఆగమైపోయింది. అదేవిధంగా ఉద్యోగం మనం కొట్లాడింది తెలంగాణ కోసం, నిధులు నీళ్ళు నిధులు నియామకాల కోసం కొట్లాడినాం. కాబట్టి మనకేంటంటే అట్లాంటి వాళ్ళ పాలకులు వాళ్ళ వల్ల చాలా ఇబ్బంది పడ్డాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. కాబట్టి మళ్ళీ కూడా అట్లాంటి వాళ్ళని ఎంచుకోకుండా ఎవరైతే ప్రశ్నించే గొంతుక అంటే ఎవరైతే గవర్నమెంట్ని బాగా క్వశ్చన్ చేసేసి ఎవరికైతే మంచి అవకాశాలు కల్పించే వాళ్ళు ఎవరైతే ఉంటారో, మంచి విద్యావంతులు ఎవరైతే ఉంటారో అట్లాంటి వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పేసి అనుకున్నాం మేము. మొన్న కూడా మేము కొంత గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ మేము కొంత ప్రచారం చేస్తున్నాము. అలాంటి వ్యక్తి ఎవరు ఇప్పుడున్న సిచ్యువేషన్లో అలాంటి వ్యక్తి ఎవరున్నారు, ప్రజల కోసం పనిచేసేటోళ్ళు, మన గ్రాడ్యుయేట్ కోసం పనిచేసేటోళ్ళు ఎవరున్నారు అని చెప్పేసి అనుకుంటే ఇప్పుడు మనకు ఏదైతే ఉందో మన ఎమ్మెల్సీ ఎలక్షన్ల అభ్యర్థి Teenmar Mallanna correct suitable candidate అన్న ఉద్దేశంతో తనకు మేము కూడా అదే రకంగా ప్రచారం చేస్తున్నాం. అట్లాంటి వ్యక్తిని ఎంచుకోవడం వల్ల ఏంటంటే శాసనసభలో కూడా కొంత మనకు మేలు జరుగుతుంది. ఏంటంటే ప్రశ్నించే గొంతుకగా ఉంటాడు కాబట్టి అందరికీ న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో అతనికి ఓటేయాలని చెప్పేసి మేము తన ద్వారా కొంత ప్రచారం చేయడం కూడా జరుగుతుందండి.
ఓకే అండి, ఇప్పుడు ఆయన అధికార పార్టీలో ఉన్నారు కదా, మీ సమస్యల, నిరుద్యోగుల సమస్యలపై పోరాడే చట్టసభల్లో మాట్లాడే అవకాశం ఉందంటారా?
అవును, 100% ఉంటుంది సార్. ఆయన ఎందుకంటే గతంలో ఆయన ఇప్పుడు అధికారంలో ఉన్న అధికార పార్టీ అయినా కూడా ఆయన ఎప్పుడు కూడా ఆ రకంగా తన స్వార్థం కోసం ఎప్పుడు ఆలోచించుకోలే. ఏంటంటే మధ్యతరగతి కుటుంబాలకు కానీ నిరుద్యోగులకు కానీ మేలు జరగాలనే ఉద్దేశంతో అది అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షం అయినా కావచ్చు, ఎప్పటికైనా తను ప్రశ్నిస్తూనే ఉంటాడు. అట్లాంటి వ్యక్తినే ఎంచుకోవాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం సార్.
తనకున్న ఆస్తిని గవర్నమెంట్కి రాసిచ్చి జీరో పాలిటిక్స్లోకి వచ్చారు.
అవును సార్,
అది మీరు ఏ విధంగా చూస్తూ ఉన్నారు దాని మీద?
ఆ విషయంలో మేము చాలా అప్రిషియేట్ చేస్తున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఎట్లా ఉన్నారంటే రాజకీయాలకు వచ్చే దేనికోసం అంటే వాళ్ళ సంపాదన కోసం వస్తున్నారు. అట్లాంటి వ్యక్తి ఈ రోజుల్లో అలాంటి వ్యక్తి ఉండడం చాలా అరుదు. ఎందుకంటే తనకున్న ఆస్తిని గవర్నమెంట్కి రాసియడం, అట్లాంటి వ్యక్తుల్ని ఉండడం చాలా మేము అదృష్టంగా భావిస్తున్నాం సార్. కాబట్టి అట్లాంటి వ్యక్తే కూడా మేము కావాలని కోరుకుంటున్నాం.
Mallanna గారు మంచి మెజార్టీతో గెలుస్తారని మీరు అనుకుంటున్నారా?
100% సార్. గతంలో ఉన్న ఎమ్మెల్సీ అభ్యర్థి ఆయన సెకండ్ ప్రియారిటీ ఓట్లతోటే గెలిచిండు. ఇప్పుడు Mallanna కు అట్లాంటి సిచ్యువేషన్ ఏం రాదు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళ అభ్యర్థులు ఎవరో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. తను Mallanna ఏంటంటే మా పబ్లిక్ ఫిగర్, అంటే జనాల్లో ఉన్న వ్యక్తి, జనాల కోసం పనిచేసే వ్యక్తి. కాబట్టి అతను ఏంటంటే భారీ మెజార్టీతో ఫస్ట్ ప్రాధాన్య ఓట్లతోటే 100% గెలుస్తాడని మేము అనుకుంటున్నాం sir.
Okay, thank you sir.
Thank you sir.
అలాగే ఇక్కడ ఇంకో పట్టుభద్రుడు ఉన్నారు, తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరు సార్?
ఇక్కడికి నమస్తే సార్. ఆంజనేయులు సార్ నా పేరు.
ఓకే, ఎక్కడ అండి?
మాది నల్గొండ సార్, అంటే కట్టంగూరు మండల్, ఈదులూరు గ్రామం.
ఓకే ఓకే, ఇప్పుడు బై ఎలక్షన్ నడుస్తూ ఉంది, ఎమ్మెల్సీ 52 మంది పోటీ చేస్తూ ఉన్నారు.
అవును సార్. అవును సార్.
మీరు ఎవరికి మీ ఓటు వేద్దాం అనుకుంటున్నారు?
ఆబ్వియస్లీ తీన్మార్ Mallanna కే సార్.
ఓకే, తనకే ఎందుకు?
ఎందుకంటే గుర్తింపు ఉన్న వ్యక్తి, ఇంకా మిగతా వాళ్ళకు గుర్తింపు కూడా లేదు.
ఓకే
వాళ్ళు ఎవరు కూడా మన ఏమంటారు మా ఎమ్మెల్సీ అదే మా గ్రాడ్యుయేట్స్ గురించి కూడా మాట్లాడిన దాఖలాలు లేవు. వాళ్ళు ఎవరు కూడా మాకు పరిచయస్తులు కూడా కారు. Teenmar Mallanna అన్నది నోటెడ్ పర్సన్. ఇక తెలంగాణ ఏంది ఏపీఎన్ తెలంగాణలో Teenmar Mallanna అంటే ఒక గుర్తింపు ఉన్న వ్యక్తి కాబట్టి మా గురించి ప్రశ్నించే గొంతుకు ఉన్న వ్యక్తి, మా గురించి కొట్లాడతాడు, అడుగుతాడు, ఏదన్నా సమస్యలు ఉంటే తీరుస్తాడన్న ఉద్దేశంతో తనకు ఫుల్గా సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను సార్.
ఎంత మెజార్టీతో గెలవబోతా ఉన్నారు?
భారీ మెజార్టీతో గెలుస్తారు సార్. మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే భారీ మెజార్టీతో గెలుస్తారు.
నమస్తే మేడం, మీ పేరు మేడం?
నమస్తే అండి. నాంపల్లి భాగ్య, అడ్వకేటు.
ఓకే, మీకు ఎమ్మెల్సీ పట్టుభద్రులు ఉన్నారు.
ఉందండి.
ఓకే, గతంలో
నేను నా గతంలో 3 టైమ్స్ వేసానండి.
ఓకే, మీరు ఇప్పుడు ప్రజెంట్ బై ఎలక్షన్ నడుస్తూ ఉంది ఎమ్మెల్సీ, 52 మంది పోటీలో ఉన్నారు.
అవును.
మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
నేను 52 మంది అంటే ఇండిపెండెంట్గా వేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. నేను teenmar mallanna గారికి సపోర్ట్ చేయడానికి అంటున్నా. ఎందుకంటే తను గత 9 సంవత్సరాల నుంచి ప్రభుత్వం మీద విద్యార్థులకి ఉద్యోగాలు రాకుండా అవినీతిని మొత్తం ప్రశ్నించడం జరుగుతుంది. కాబట్టి తనకు ఏ అధికారం లేకున్నప్పుడే అంత ప్రశ్నించిన వ్యక్తి ఇప్పుడు తనకి ఎమ్మెల్సీగా మనము అవకాశం ఇచ్చినామనుకో, నిరుద్యోగులకి కానీ మన అవినీతి మీద కానీ ఎంతో పోరాటం చేసిన వ్యక్తికి ఒక ఛాన్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాము.
అయితే ఇంకో తనకున్న ఆస్తిని గవర్నమెంట్కి రాసిచ్చి ఈరోజు జీరో పాలిటిక్స్లోకి వచ్చారు. దీన్ని ఏ విధంగా మీరు స్వాగతిస్తా ఉన్నారు?
నేను మంచిగా స్వాగతిస్తున్నానండి. ఎందుకంటే తను నామినేషన్కి వెళ్ళే ముందే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మినిస్టర్ సమక్షంలో తన ఆస్తిని మొత్తము గవర్నమెంట్కి రాసి ఇవ్వడం జరిగింది. తను ఎందుకంటే ముందు నుంచి కూడా అవినీతి మీద పోరాటం చేసిరు. తన ఆఫీస్ మీద కానీ దాడి చేయడం జరిగింది. తన మీద ఎన్నో కేసులు పెట్టడం జరిగింది. అయినా కానీ నాకు ఆస్తులు అవసరం లేదు, నేను ప్రజల కోసము ఉన్న వ్యక్తిని అని చెప్పడము, తనకి ఇప్పుడు వచ్చిన అవకాశం బై ఎలక్షన్లో వచ్చింది కాబట్టి తనకు అవకాశం ఇచ్చి గెలిపిస్తే మంచి చేస్తాడని నేను నా ఉద్దేశం అండి.
తను అధికార పార్టీలో ఉన్నారు కదా, మరి ప్రశ్నించే గొంతుగా ఈ నిరుద్యోగ సమస్యల మీద మాట్లాడగలుగుతారా చట్టసభల్లో?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఆ అధికార పార్టీ అతన్ని సెలెక్ట్ చేసుకుందంటేనే మనం ఆలోచించాలి. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 30,000 ఉద్యోగాలకి ఇవ్వడం జరిగింది, ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మిగతా ఇవ్వలేదు. అదేవిధంగా టీఎస్పీఎస్సీ చైర్మన్ కూడా మార్చడం జరిగింది. Teenmar Mallanna గారికి టికెట్ ఇవ్వడం అంటేనే అతను ప్రశ్నిస్తాడు, ఉద్యోగాలు ఇవ్వకుండా కూడా గవర్నమెంట్ని కూడా అడిగే ఉద్దేశం ఉంటుంది. అందుకోసమే అతన్ని ఎన్నుకోవడం చాలా మంచి పని చేశారండి గవర్నమెంట్.
Mallanna గారు ఎంత మెజార్టీతో గెలవబోతా ఉన్నారు?
Mallanna గారు అత్యధిక భారీ మెజార్టీ అని నేను చెప్తున్నాను. ఎందుకంటే తన మీద పోటీ చేసే వ్యక్తులు ఏ విధంగా కూడా సొసైటీ కానీ ఉద్యోగులకు కానీ గలమెత్తి అది పోరాడిన వ్యక్తులు కారు. తను మాత్రము అందరికీ తెలుసు గ్రాడ్యుయేట్స్కి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. చదువుకుని వాళ్ళే ఆలోచించినప్పుడు చదువుకున్న వాళ్ళు ఆలోచిస్తారు, మా భవిష్యత్ ఏంటి, మేము రేపు మ్యారేజ్ చేసుకున్నా మా పిల్లల భవిష్యత్ ఏంటి, ఉద్యోగాలు వస్తాయి, మా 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 నుంచి ప్రశ్నించే వ్యక్తి ఉన్నాడని ఆలోచిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఓటేసి చాలా భారీ మెజార్టీ ఇస్తారని నేను అనుకుంటున్నాను.
Okay, thank you.